హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఏంటి ఇప్పుడు న్యూ ఇయర్ చెప్తుంది అని అనుకుంటున్నారా? లేదండి, నేను ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు న్యూ ఇయర్ విషెస్ చెప్పడానికైతే నాకైతే కుదరలేదండి. కానీ ఈ వీడియో అయితే నేను ఫస్ట్నైతే తీశాను. ఇప్పటి వరకు ఖాళీ లేక నేను పోస్ట్ చేయలేదండి. అందుకే ఫస్ట్ అయితే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేస్తున్నాను. అందరూ ఈ సంవత్సరం మీరు అనుకున్న విషెస్ అన్నీ జరగాలని కోరుకుంటూ మీకైతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేస్తున్నానండి. ఇప్పుడైతే నేను మా మిద్దె తోటలో కొన్ని పువ్వుల మొక్కలు అయితే పెంచుకుంటున్నానని తెలుసు కదా మీకు. అవి ఏంటేంటి అన్నది చూపిస్తున్నాను, చూసేయండి. ఇవన్నీ అంటే కొన్ని అయితే రీసెంట్గా వేసానండి. అవి నీడలో కింద అయితే ఉండిచ్చాను, మొన్న అయితే పైకి తెచ్చాను. అందుకే అన్నీ ఒక దగ్గరే ఉన్నాయండి. చూసారు కదా, చామంతులు అయితే చాలా బాగున్నాయండి. నా దగ్గర చాలా వెరైటీస్ అయితే చామంతులు ఉన్నాయి. ఈ ఆరెంజ్ కలర్ అయితే నాకు పిచ్చ పిచ్చగా అయితే నచ్చేసాయండి. ఎంత బాగున్నాయంటే అసలు కొయ్యాలనిపించట్లేదండి. చెట్టునుంటే ఒక 10 రోజులు అలాగే ఉంటాయి కదా, మనం పెట్టుకుంటే ఒక 2 రోజులకైతే వాడిపోతాయని అసలు కొయ్యట్లేదండి. కానీ మా పిల్లలు అడిగితే మాత్రం ఏం కలర్ కావాలంటే ఆ కలర్ అయితే కోసి ఇచ్చేస్తున్నాను వాళ్ళకైతేను. మనం ఎంత చేసేది వాళ్ళు పెట్టుకోవడానికే కదా అని వాళ్ళకైతే ఏది కావాలంటే అది కోస్తానండి. నేనైతే మనసు ఒప్పదు నన్ను పెట్టుకోవాలంటే, కానీ పెట్టుకోవడం చాలా ఇష్టం నాకు. చూసారు కదా, ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా గజిబిజిగా అయితే ఉన్నాయండి కుండీలన్నీని. ఏంటంటే నాకు రీసెంట్గా ఒకటి తెలిసింది, మనం వాల్స్ పక్కన మొక్కలు కుండీలు అయితే పెడతాం కదా, అలా అయితే పెట్టకూడదంటండి. పెట్టడం వల్ల అవి కొంచెం ఎండిపోయినట్టు తెగుళ్ళు వచ్చేసి ఇలా చాలా బాగోవంటండి. నేనైతే అలా మేడ చుట్టూ అయితే గోడవారంటా పెట్టుకున్నానండి. అలా పెట్టడం వల్ల గులాబీ మొక్కలు అయితే 2-3 అయితే పాడైపోయినాయండి. నర్సరీకి వెళ్ళినప్పుడు ఏంటి ఇలా అవుతున్నాయని అడిగితే ఆ వేడికి అవి పోతాయండి, అలా దగ్గరికి పెట్టుకోకూడదు, మధ్యలో కల్లా పెట్టండి, గాలి వేస్తాయి కదా బాగాని, ఆ హీట్ అయితే తగలకుండా ఉంటుంది అన్నారు. చూసారు కదా, ఇవే కొంచెం అయితే నాకు పోతున్నాయి. ముందుగా చూసారు కదా, అదైతే ఇంక మొత్తం అంతా ఎండిపోయినట్టు అయిపోయింది. ఎండు తెగులు అంటారు కదా, అదైతే వచ్చేసింది. నేను దానికి కూడా కొన్ని చిట్కాలు అయితే చెప్తానండి. అలా 2-3 వచ్చినాయి అండి. నేను కొంచెం ట్రై చేయగా ట్రై చేయగా అయితే ఇలా కొన్ని అయితే చిగురెట్టుకుని వస్తున్నాయి. ఒక్కొక్కటి అయితే బాగా ఎండిపోయినట్టు అయిపోయింది. 2 అయితే పూర్తిగా పోయాయి. మళ్ళీ ఒకటి మొత్తం పోయిందిలే అన్నట్టు పక్కన పెట్టేసానండి 3. అలాంటప్పుడు ఒకటైతే బాగా చిగురెట్టుకుని వస్తుంది మళ్ళీని. అంటే ఒకదానికొకటి స్ప్రెడ్ అవుతాయని కొంచెం దూరంగా అయితే పెట్టేశాను.
చూసారు కదా, అన్ని రకాల పువ్వులు ఉన్నాయి, అన్నీ విడుస్తున్నాయి. ఇంకా మొగ్గలతో అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఒకసారి వరుసగా అయితే పేర్చేసుకోవాలి. అది నెక్స్ట్ వీడియోలో నేను ఎలా పెట్టుకున్నాను అన్నది నీట్గా సర్దేసుకున్న తర్వాత అయితే మీకు చూపిస్తానండి. చూసారు కదా, ఈరోజైతే న్యూ ఇయర్ కదా, మా అమ్మాయి వాళ్ళు సివిల్ డ్రెస్ అయితే వేసుకుని స్కూల్కి అయితే వెళ్ళారు. ఇక్కడైతే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంది. నేనైతే సౌండ్ అయితే కట్ చేస్తానండి. మీకు ఏం పువ్వులు కావాలి అని అడిగితే ఇద్దరు సరికొకటి చూపిస్తున్నారండి. చూసారు కదా, మా చిన్న పాపకైతే ఈ రోజు కావాలంట, పెద్ద పాపకైతే చామంతి పువ్వు కావాలంట. నేనేం చేశానంటే ఈరోజు వాళ్ళకి ఇష్టమైనవి అయితే పెట్టలేదండి. ఎందుకంటే డ్రెస్ మ్యాచింగ్ పెట్టుకోండి అమ్మా అంటే ఓకే అన్నారు. మా పెద్ద పాప చూపించిన చామంతి పువ్వు అయితే చిన్న పాప డ్రెస్కి అయితే మ్యాచ్ అయ్యింది కదా, అదైతే తీసుకో చిన్న అంటే చిన్నదైతే ఒప్పుకుందండి, తీసుకుంది. అండ్ పెద్ద పాపకైతే ఆరెంజ్ కలర్ చామంతి ఉంది కదా, అదైతే కట్ చేసి పెట్టానండి ఇద్దరికి. మ్యాక్సిమం అయితే మ్యాచింగ్స్ అయితే పెడతాను. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మ్యాచింగ్స్ అవసరం లేదు కదా, వాళ్ళకి ఏది ఇష్టమైతే అదైతే పెట్టేస్తానండి. చూసారు కదా, మనం ఎంత కష్టపడి మొక్కలు పెంచుకున్నాక పిల్లలు సంతోషంగా పువ్వులు పెట్టుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నేనైతే ముఖ్యంగా మా పిల్లల కోసం అయితే పెంచుతున్నానండి. మా పిల్లలకి చాలా ఇష్టం పువ్వులు. రెండు జల్లో రెండేసి కూడా పెట్టేసుకుంటారండి, అంత పిచ్చి పువ్వులంటే. పెద్దవి వద్దమ్మా చిన్నవి పెట్టుకోండి అన్న అంతే, ఎంత పెద్దవైనా పర్లేదు అని పెట్టేసుకుంటారు. కానీ ఆడపిల్లలంటే ఇంక అంతే కదండి, ఆడపిల్లలు ఉన్న దగ్గర చాలా కలకలలాడుతూ ఉంటుంది. నాకైతే ఇద్దరు పాపలే. చూడండి, ఇలాగైతే సరికొకటి మ్యాచింగ్ అయితే తీసేసుకొని డ్రెస్ దగ్గర పెట్టుకుని మరి చూసుకుంటున్నారు మ్యాచ్ అయిందో లేదో. ఇలాగైతే కాగడాలు కనకాంబరాలు కలిపి మాల కట్టానండి. అవి ఇలా చామంతి పూలు కూడా పెట్టేసుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. చూసారు కదా, న్యూ ఇయర్కి అయితే నేను ఇలా రంగోలీ వేసుకున్నాను. ఆ రోజు మా పెద్ద పాపకైతే అసలు ఒంట్లో బాగాలేదండి, చెవు నొప్పని ఏడుస్తూనే ఉంది. ఇంకా నేనైతే ఏదో సింపుల్గా అలా వేసానో లేదా అన్నట్టు వేసేసాను. కొత్త సంవత్సరం వస్తుంది కదా, అలా బోసిగా ఉండొచ్చకూడదని చాలా సింపుల్గా అయితే వేసాను. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. అంతేనండి, ఈరోజు వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే నేను పువ్వులన్నీ కట్ చేసి చూపిస్తాను, ఎన్ని రకాలు చామంతులు నేను హార్వెస్ట్ చేశానండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.